Hello hello guys, hope everyone are fine. I'm also doing fine. And మనమైతే ఇప్పుడు అరిజోనా స్టేట్లో ఉన్నాం, యుఎస్ఏలో. అండ్ అరిజోనా క్యాపిటల్ వచ్చేసి Phoenix and Sedona. Phoenix and Sedona ఈ రెండు పాపులర్ స్టేట్స్ అరిజోనాలో. క్యాపిటల్ వచ్చేసి ఫీనిక్స్, మోస్ట్ పాపులర్ స్టేట్ కూడా, I mean city కూడా. ఎనీ I mean ఇది ఇండియాతో కంపేర్ చేస్తే ఎలా ఉంటుంది అంటే రాజస్థాన్ వైపులో ఉండిద్ది సిటీ అంతా. మొత్తం డిజర్ట్స్ ఎక్కువ ఉంటాయి అండ్ రెడ్ రాక్ ఫార్మేషన్స్ అన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట. So this is Arizona for you guys. And seven వండర్స్లో ఒకటి ఈ అరిజోనాలో ఉండి, అదే the greatest attraction, the Grand Canyon is in Arizona only. So many tourists all over, I mean U S A, చాలామంది విజిట్ చేసే ప్లేస్ ఇది. Not even U S A and all over the world వచ్చిన వాళ్ళందరూ compulsory U S main ten states ఎన్నో చూ ఏదో I mean పాపులర్గా ఉన్న టెన్ ఫిఫ్టీన్ స్టేట్స్ ఎన్నో చూపిస్తారనుకుంటా. సో ఆ ట్రిప్లో ఇంక్లూడ్ అయ్యే ఖచ్చితంగా first place list, first top five place లిస్ట్లో ఉండిద్ది ఇది. So I'm gonna show you guys maybe next year కానీ ఎప్పుడన్నా ప్రాపర్గా వెళ్ళి, I mean Vegas నేను ఎప్పుడు తిరుగుతూనే ఉంటాను ఈ రూ ఈ రూట్ల్లో. బట్ నేను I mean డీటెయిల్డ్గా హైక్స్ కానీ ఇవన్నీ ఎప్పుడూ చేయలేదు. సో ప్రాపర్గా I mean city wise అసలుకి లాస్ వేగాస్ సిటీ కూడా పక్క నుంచే రోజు ఆ బెలాజియో ఎన్ని పెద్ద పెద్ద హోటల్స్ ఉంటాయి అన్నమాట. ఈ పక్క నుంచి ఆ మెయిన్ రోడ్ పక్కనే ఉంటాయి. లాస్ లాస్ వేగాస్ స్ట్రిప్ అంతా. వెనవర్ ఈసారి ఖాళీ ఉన్నప్పుడు బ్రేక్ తీసుకుని I will show you అనమాట, ఎలా ఉండిద్ది ఏంటి అని ప్రాపర్గా. మోస్ట్లీ సమ్మర్కి ప్రాపర్గా చూపిస్తా. మేబీ ఇన్ కేస్ ఎప్పుడైనా వీలు కుదిరితే, టైం దొరికినప్పుడు I will make a proper video out of it. Sonoran Desert అని ఉండిద్ది అనమాట, ఫేమస్ ఇక్కడ. అది చాలా famous. People all over the place. Winters ఉంటాయి కదా ఇక్కడ బీభత్సంగా కెనడాలో కానీ ఆర్ యుఎస్ఏలో, చాలామంది క్యాంపింగ్ ఆర్వీస్ ఇవన్నీ వచ్చి ఆ డిసర్ట్లో వెళ్ళి క్యాంపింగ్ చేస్తూ ఉంటారు. Very famous desert.
Phoenix Phoenix and Scottsdale ఈ రెండు ఈ సిటీస్ వీటిలన్నిటిలో ఇక రిసార్ట్స్ అండ్ స్పాస్ ఇవన్నీ రిలాక్స్డ్ వైబ్ ఉండిద్ది అనమాట. సో ఎందుకంటే many people over the winters ఎక్కడైతే యూఎస్లో చాలా స్టేట్స్లో I mean cold ఎక్కువ ఉంటుంది కదా, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ స్టేట్స్లో బాగా కోల్డ్ ఎక్కువ ఉండిద్ది అండ్ అండ్ కెనడాలో కూడా. సో ఈ స్టేట్లో ఉన్న వాళ్ళందరూ అంటే ఓ రిలాక్స్ లాగా I mean వార్మ్గా ఉండిద్ది కాబట్టి ప్లస్ ట్వంటీలో ఉండిద్ది అనమాట టెంపరేచర్స్ మార్నింగ్ పూట. అండ్ ఈవినింగ్స్ కూడా మరీ మైనస్లోకి వెళ్ళదు కానీ మ్యాక్సిమం టెన్ డిగ్రీస్కి వెళ్ళిద్దాం అంతే. So people all over the ఎక్కడైతే బాగా ఎక్కువ చలిగా ఉందో వీళ్ళందరూ వచ్చి అక్కడ రిలాక్స్ అవటానికి ఆర్ బిజినెస్ ట్రిప్పులకి ఇలా ఆర్ ఫ్యామిలీ ట్రిప్పులకి వచ్చి రిలాక్స్ అవుతారు ఆ టైంలో. ఈ టై ఎస్పెషల్ ఇన్ వింటర్స్. సమ్మర్స్లో అయితే అసలు భయంకరమైన ఎండ ఉండిద్ది, అసలు తట్టుకోలేము. ఆల్మోస్ట్ అంటే ఒక ఫిఫ్టీ ఫైవ్ అంటే మన టెంపరేచర్స్లో చెప్ప fifty to fifty five temperature అంత హైయెస్ట్కి వెళ్ళిద్ది అనమాట. టెంపరేచర్స్ చాలా దారుణంగా ఉంటాయి. ఏసీస్ కూడా చాలా డిఫికల్ట్గా పనిచేస్తాయి అనమాట ట్రక్స్లో. సో అది అరిజోనా. ఇప్పుడు అంతా కొంచెం లైట్గా స్నోఫాల్ పడి కొంచెం అలా కనిపిస్తుంది కానీ అసలు మామూలుగా ఎండల్లో అయితే ఫుల్ ఎర్రగా మా రెడ్ సా రెడ్ మొత్తం రెడ్ మౌంటైన్స్ ఉంటాయి. అదే మన యూటాలో ఉంటాయి కదా ఆ స్ట్రెచ్ ఇక్కడ నుంచి కూడా కొంచెం కవర్ అయ్యి ఆ ఫార్మేషన్స్ ఉంటాయి. యూటాలో కూడా కనిపించాయి నేషనల్ పార్క్, ఇటువైపు కూడా కొంచెం స్ప్రెడ్ అయ్యి ఉంటాయి అన్నమాట. సో ఈ బోత్ స్టేట్స్లో ఈ రెడ్ మౌంటైన్స్ అనేవి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి విజిబుల్. ఈ వీడియోస్లో కూడా మీకు అక్కడక్కడ విజిబుల్ విజిబుల్గా ఉంటాయి. ఇది ఇంకా హైవే మీదే కాబట్టి అంత ప్రాపర్గా కనిపించదు, కొంచెం డెప్త్ లోపలికి వెళ్ళాలి. సో అక్కడ రెడ్ శాండ్ ఇవన్నీ ఎక్కువ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇన్ని ఓల్డ్ మైనింగ్ టౌన్స్ అనమాట. ఇది కాలిఫోర్నియా గోల్డ్ రష్ అని వచ్చినప్పుడు ఈ మౌంటైన్స్ మీద ఎక్కువ గోల్డ్ రష్ కోసం వచ్చినప్పుడు ఎన్ని తవ్వి ఇక్కడ ఫామ్ అయిన సిటీస్ చుట్టుపక్కల ఉన్నాయన్నీ బాగా ఉంటాయి అన్నమాట. ఇదంతా రూట్ సిక్స్టీ సిక్స్ అని బాగా ఫేమస్ ఇది రూట్ కూడా. సో IT మీదే. సో ఈ ఓల్డ్ వైల్డ్ వెస్ట్ హిస్టరీ అని మన ఎక్కువ హాలీవుడ్ మూవీస్లో ఈ మూవీస్లో సాంగ్స్లో multiple number of movies multiple of ఎక్కువ యూటా అండ్ అరిజోనా ఎక్కువ కవర్ చేసి ఉన్నారు మూవీ సాంగ్స్లో కానీ ఆ మౌంటైన్స్ మీద ఎన్నో సాంగ్స్ ఉన్నాయి నెంబర్ ఆఫ్. అరిజోనాలో ఇంకొకటి థింగ్ ఏంటంటే వెరీ డేంజరస్ వెనమస్ స్నేక్స్ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోవాలి. When you are అదే టూరిస్టులుగా వెళ్ళినప్పుడు కానీ ఆర్ హైక్స్ చేసేటప్పుడు కానీ ఎక్కడైనా Most of the యూఎస్లో చాలా తక్కువ ప్లేసెస్లో I mean dangerous snakes ఉంటాయి. బట్ ఇక్కడ మాత్రం చాలా dangerous venomous I mean rattle snakes ఉంటాయి అన్నమాట. చాలా డేంజర్ ఇవి. సో ఆ రాక్స్ కింద చేతులు పెట్టి లేకపోతే ఎక్కడ కూడా కెలుకుతూ ఉంటారు కొంతమంది. సో అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కానీ వెళ్ళినప్పుడు ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి బొక్కల్లో వీటిల్లో ఆ రాక్స్ కింద ఆ రాళ్ళు రాళ్ళు ఎత్తారనుకోండి, అసలు ఆ రాళ్ళ కింద కొంచెం చల్లగా ఉంటాయి కదా, ఆ ప్లేసెస్లో దాక్కుని ఉంటాయి. సో డేంజరస్ స్నేక్స్ అనమాట. మోస్ట్లీ రావు కానీ ఎప్పుడన్నా ఈ మన వాటి ప్లేసెస్కి అవి mostly I mean normal snakes లాగా వచ్చి కాటేయడం ఉన్నాయి, మన అడ్డాలను చూడవు. బట్ దారుణం ఉంటే బట్ చేసే ముందు కూడా ఒక ర్యాటిల్ సౌండ్ లాగా ఒకటి వచ్చింది. So that is all about Arizona. Things are heating up between Venezuela and U S A very ఫాస్ట్గా. లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి బాగా ఎక్కువ అవుతానే ఉన్నాయి. బట్ ఈ రీసెంట్గా ఈ మంత్స్ నుంచి అయితే ఇంకా ఎక్కువ అవుతున్నాయి. Almost at the breach of war. U S అయితే మిలిటరీ షిప్స్ని వీటిని అంతా వాళ్ళు one of the most famous షిప్ని Caribbean border అటువైపు పంపించింది. And many aircraft F one fifteens ఇవి ఉంటాయి కదా, అవి కూడా అన్నీ పోర్టోరికో బోర్డర్లో వీటిల్లో ప్లేస్ చేసింది. So this is the classic example of how a stupid government ఉంటే వెనిజులా లాంటి కంట్రీలో ఒక స్టూపిడ్ గవర్నమెంట్ ఉండటం వల్ల పీపుల్ అండ్ పొలిటికల్ పాలసీస్ ఇవన్నీ ఎలా డిస్టర్బ్ అవుతాయి ఏంటి అని చూసి నేర్చుకోవచ్చు. So first of all Venezuela అనేది లాటిన్ అమెరికా, సౌత్ అమెరికాలో కంట్రీ అనమాట. And very popular country because వరల్డ్లో ఎవరి దగ్గర లేనన్ని ఆయిల్ రిసోర్సెస్ రిసోర్సెస్ ఎవరి దగ్గర, ఈవెన్ సౌదీ అరేబియా దగ్గర కూడా లేవు అనమాట. అంత లెవెల్ ఆఫ్ ఆయిల్ అనేది ఉన్నది. So nineteen eighties nineteen nineties వరకు number one country financially and very good country. People are very happy. After two thousand రెజ్యూమ్లో president మారిన తర్వాత అప్పటి నుంచి మెల్లమెల్లగా డీటరేట్ అవుతూ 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 వచ్చింది. ఆఫ్టర్ ట్వంటీ ఫోర్త్లో ఆ ప్రెసిడెంట్ కూడా చనిపోయిన తర్వాత చాలా ఇతను అతను రైట్ హ్యాండ్ అనే మడూరో అనే అతను వెనిజులాకి I mean prime minister or president whatever అతను అయ్యాడు. సో అప్పటి నుంచి ప్రొటెస్ట్స్, ప్రజల్లో అసహనం ఇవన్నీ చాలా ఎక్కువైపోయి almost eight million of people, Venezuelan people spread out అయిపోయారు అనమాట వేరే వేరే ప్లేసెస్కి. Because ఎంత ఆయిల్ ఉన్నా, ఎన్ని రిసోర్సెస్ ఉన్నా, మెనీ కంట్రీస్తో టైఅప్ ఉండి అన్నీ చేస్తున్నా, కొన్ని వేస్ట్ పాలసీస్ వల్ల అండ్ కరప్షన్ వల్ల అండ్ ఆ ప్రైవేట్ కంపెనీస్కి వాటికి రిస్ట్రిక్షన్స్ పెట్టి, సో ప్రాపర్గా మెయింటెనెన్స్ చేయకుండా ఎక్కువ ఎక్కువ డెప్త్ అనేది వేరే I mean world bank నుంచి వీటి నుంచి తీసుకోవటం వలన చాలా అవస్థ పడి అవస్థలు, I mean government అవస్థలు పడి అది ప్రజల మీద పెట్టడం వల్ల బతకలేని పరిస్థితుల్లో చాలామంది పారిపోయి వెళ్ళిపోతున్నారు. సో ట్రంప్కి ప్రాబ్లం ఏంటైనా అసలుకి కాదు, ఆ డెమోక్రాట్స్లో బైడెన్కి ప్రాబ్లమే ఈ వెనిజులాతో. And also even for Obama కూడా, ఒబామా కూడా చాలా ప్రాబ్లం. ఎందుకంటే మెయిన్ యూఎస్ఏకి ఆయిల్ కావాలి. సో వీళ్ళతో ఖచ్చితంగా టైస్ ఉంటాయి. వీళ్ళతో టైస్ పెట్టుకున్నప్పుడు ఈ మడు మడులో మడూరో అనే వెనిజులా ప్రెసిడెంట్ వీళ్ళకి యాంటీగా ఉన్నాడు. యుఎస్ఏ పాలసీస్ కానీ, వీళ్ళ చెప్పిన రూల్స్ కానీ, వాళ్ళ బిజినెసెస్ కానీ యాంటీగా ఉన్నాడు. అండ్ ఆల్సో యాంటీగా ఉన్న సో వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ ఫంక్షనింగ్ ఇవన్నీ ప్రాపర్గా ఉంటే, ప్రజల్లో అంతా గుడ్ will ఉంటే అక్కడ ఏం ప్రాబ్లం ఉండేది కాదు. But people are not happy, very disappointed. చాలా గొడవలు, అంత కంట్రోలింగ్, ఎదిరించి మాట్లాడాలి, అందరినీ జైల్లో పెట్టేయటం, ఇలా అంతా పాలసీస్ అన్నీ చాలా బ్యాడ్ ఉన్నాయి. అది డెమోక్రసీ లాంటి ఒక ఉండే కంట్రీని almost like dictatorial kind of అట్మాస్ఫియర్ని create చేసేసాడు. So people are very dissatisfied అనమాట చాలామంది. అందుకే ఎయిట్ మిలియన్ పీపుల్ డిఫరెంట్ కంట్రీస్కి, కొలంబియా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్కి మూవ్ ఆన్ అయిపోయారు అనమాట అక్కడి నుంచి. యూఎస్ఏ కూడా యూఎస్ఏ కూడా చాలామంది మూవ్ ఆన్ అయిపోయారు అక్కడి నుంచి, I mean spread out అయిపోయారు. సో అదే ట్రంప్ ఎలక్షన్స్లో ఎక్కువ యూజ్ చేసిన టర్మ్ అదే అనమాట. ఏంటంటే వెనిజులన్ గ్యాంగ్స్ వచ్చి ఇక్కడ అందరినీ క్రైమ్ రేట్ వాళ్ళ అందరు గ్యాంగ్స్ అక్కడి నుంచి I mean జైల్స్లో వాళ్ళ I mean correctional ఫెసిలిటీస్లో ఉండాల్సిన పీపుల్ అందరినీ ఇక్కడికి తోలుతున్నారు. ఇక్కడికి వచ్చి వాళ్ళ అమెరికన్ పీపుల్ మీద వచ్చి హార్మ్ చేస్తున్నారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి అమెరికన్ ఫ్యామిలీస్ని డిస్టర్బ్ చేస్తున్నారు, చంపేస్తున్నారు, క్రైమ్స్ అన్నీ చేస్తున్నారు, రాబరీస్ చేస్తున్నారు. చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి కొలరాడో ఇలాంటి డిఫరెంట్ స్టేట్స్లో చాలా అయిపోయినాయి. పదే పదే దాని గురించి మాట్లాడి మాట్లాడి తను వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ సౌత్ అమెరికా నుంచి వచ్చిన అన్ని కంట్రీస్, ఇంక్లూడింగ్ మన ఇండియా, ఇలా డిఫరెంట్ కంట్రీస్ ఎవరైతే immigration or fake, I mean అయితే శరణార్థులు ఆర్ డిఫరెంట్ రీజన్స్ వల్ల వస్తారు కదా యూఎస్ఏకి, I mean without proper documentation ఇల్లీగల్గా ఎంటర్ అయిన ఇల్లీగల్ ఎంటర్ అవుతారు కదా యూఎస్ఏకి, వాళ్ళందరినీ ఫ్లైట్స్లో ఎక్కించి డిపోర్ట్ చేశాడు ఇనిషియల్ ఫస్ట్ రాగానే మనం చూసాం. అలానే చాలామంది గ్యాంగ్ మెంబర్స్ని వీటందరినీ వాళ్ళ వాళ్ళ కంట్రీస్కి almost eight and nine of flights of people ఎంతోమందిని మళ్ళీ రిటర్న్ బ్యాక్ చేశారనమాట వెనిజులాకి వచ్చిన ఇలా ఇల్లీగల్ డాక్యుమెంట్ మీద వచ్చిన వాళ్ళని. సో మెయిన్ ట్రంప్ పాలసీస్లో ఏంటంటే మెయిన్గా యుఎస్ఏలో ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటి, డ్రగ్. ఆ డ్రగ్ ఎక్కువగా వెనిజులా నుంచి వస్తుంది. అక్కడ గవర్నమెంట్ చేసే పాలసీస్ వల్ల వస్తుంది. అక్కడ గవర్నమెంట్ సరిగ్గా పీపుల్ని పట్టించుకోవటం వల్ల అక్కడి నుంచి ఇక్కడికి ఎక్కువ డ్రగ్స్ అనేవి ఇంపోర్ట్, I mean ఇల్లీగల్గా డ్రగ్ ట్రాఫికింగ్ చేస్తున్నారు. వాటినన్నిటినీ స్టాప్ చేయాలి అని ఎప్పటి నుంచో ప్రీవియస్ గవర్నమెంట్స్ కూడా తీసుకుంటున్నాయి. బట్ ట్రంప్ అనేది ట్రంప్ గట్టిగా స్టాండ్ తీసుకుని వాటి మీద యాక్షన్స్ స్టార్ట్ చేశాడు వచ్చినప్పటి నుంచి. సో అందుకనే సెప్టెంబర్ ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెప్టెంబర్లో యుఎస్ వార్షిప్స్ని and different army based ships ఇవన్నీ ఉంటాయి కదా, నేవీని అన్నిటినీ ఆ వెనిజులన్ బోర్డర్స్లో అండ్ పోర్టోరికో ఇలాంటి డిఫరెంట్ కంట్రీస్ వాటికి బేసెస్ ఉన్న బోర్డర్స్లో వాటి ఎయిర్ క్రాఫ్ట్స్ని అన్ని ప్లేస్ చేసి అక్కడి నుంచి వస్తున్న ఒక వెసల్స్ పదకొండు మందో పన్నెండు మందో ఉన్నారు. సో యుఎస్ క్లెయిమ్ చేయడం ఏంటంటే వాళ్ళలో ఉన్న పదకొండు మందో పన్నెండు మందో అందరూ నార్కో టెర్రరిస్టులు, అక్కడి నుంచి డ్రగ్స్ని యుఎస్ఏకి ఇంపోర్ట్ చేస్తుంటే మేము ఫైండ్ అవుట్ చేసి ఆ వెజల్ are what ever ఆ షిప్ని మొత్తాన్ని పీల్చేశారనమాట. That is the first air strike ఆ వెనిజులన్ ప్లేస్లో స్ట్రైక్ చేశారు యుఎస్ఏ గవర్నమెంట్, ఫస్ట్ థింగ్ అది. దాని తర్వాత యుఎస్ఏ అండ్ వెనిజులా మధ్య ముందు నుంచి అంత I mean ఎక్కువ అంత టెన్షన్స్ ఏం లేవు. బట్ దాంతో ఇక ఎక్కువ మాటలు ట్రంప్ అండ్ మడూరో మధ్య ఎక్కువ మాటల యుద్ధం అండ్ ఇద్దరు యాక్ట్ ఆఫ్ వార్ కింద చాలా స్టెప్స్ ఒకరినొకరు అనుకోవటం చాలా జరిగినాయి ఆ తర్వాత నుంచి ఇన్సిడెంట్స్.
But realistically speaking U S A ఆ వార్షిప్ ఏదైతే పంపించారో ఆ ఒక్క వార్షిప్ చాలు, టూ డేస్లో వార్ అయిపోయింది. వెనిజులా అయితే ఒక ఉండదు. కాకపోతే ఏంటంటే వెనిజులా ఏంటంటే సపోర్టు I mean ఒక రకంగా ఇనిషియల్ వాళ్ళైతే అఫీషియల్గా ఏమీ చైనా ఆర్ రష్యా అఫీషియల్గా సపోర్ట్ని అయితే ఏం తెలపలేరు. బట్ అన్అఫీషియల్గా వాళ్ళకి I mean I mean government policies కానీ వాళ్ళకి ఫేవర్గా ఉన్నాయి. సో వాళ్ళని చూసి కొంచెం అంటే ట్రంప్కి యాంటీగా మాట్లాడటం ఇవన్నీ చేస్తున్నాడు అని ట్రంప్ది. సో ట్రంప్ ఏంటంటే తన బార్డర్స్లో ఉన్న సౌత్ అమెరికాలో ఎన్ని బార్డర్ వీక్ ఉండకూడదు. ఎంత పెద్ద కంట్రీకైనా ఎప్పుడూ వాళ్ళ బార్డర్ ఉన్న కంట్రీకి వీక్ ఉండకూడదు. అందుకే ఏదైనా వార్ జరుగుతుంది ఈ రోజున. సి రష్యాకి ఎందుకు వార్ యుక్రెయిన్తో? అమెరికా వెళ్ళి అక్కడ పీస్ నేషన్తో కలిసిపోయి వాళ్ళు అక్కడ కలిసిపోతే వాళ్ళ బార్డర్ పక్కనకు వచ్చి అమెరికన్ షిప్స్ వచ్చి ఉంటాయి. So that he don't like it, that's why war is happening. అలానే మన ఇండియాకి చూసుకుంటే శ్రీలంక చైనాతో ఫేవర్, చైనా శ్రీలంకన్కి I mean చాలా ఫండ్స్ ఇవన్నీ ఇచ్చి ఫేవరిజంగా ఉండి సో వాళ్ళ కంట్రీని అమ్మే అమ్మేసు అదే I mean వాళ్ళు ఈ వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్స్ అన్నీ తీసుకుందనమాట శ్రీలంకన్ కంట్రీ చైనా నుంచి. సో ఒక పాయింట్లో కట్టలేని కట్టలేను ఎన్ని పరిస్థితి వచ్చిందనుకోండి, so China will take over కదా ఈవెన్చువల్లీ శ్రీలంకన్కి, అప్పుడు ఇండియాకి ప్రాబ్లం అవుతుంది. So India doesn't want it that happen. అందుకనే మన ఇండియాలో ఎక్కువ శ్రీలంకన్ ఆర్ బంగ్లాదేశ్ ఇలాంటి కంట్రీస్కి హెల్ప్ చేయడానికి కారణం బేసిక్ ఏంటంటే ఈ ఏదైతే మనకి వీకర్ బార్డర్స్లో ఈ బార్డర్స్ మన వీక్ అయిపోతాయో, మనం కంట్రీస్ మనం మన కంట్రీ స్ట్రాంగ్ ఉంటే కాదు, మనకున్న బోర్డరింగ్ కంట్రీస్ కూడా మనకి ఫేవరిజంలో మనకి ఫుల్ సపోర్ట్తో ఉండాలి. అవి వీక్ అయినా కానీ ఆ కంట్రీ యొక్క I mean I mean total I mean narco narco అవ్వచ్చు, మేబీ వేరే ఫామ్లో ఏదో ఒక ఫామ్లో దెబ్బతీయడానికి చూస్తారు వేరే countries. So they have to keep their border strong. Trump కూడా అదే, అక్కడ గవర్నమెంట్ వీక్ ఉంది ఇప్పుడు వెనిజులాలో. So it will take an advantage for I mean చైనాకి కానీ రష్యాకి అది అడ్వాంటేజ్ అయింది. So they can occupy that country and they can easily access through various channels ద్వారా యుఎస్ఏని దెబ్బతీయాలనుకుంటే అదొక నార్కో అది వన్ ఆఫ్ the because ఎందుకంటే యుఎస్ఏకి that is the weakest within the కంట్రీయే వాళ్ళు ఒక బిగ్గెస్ట్ మైనస్ వాళ్ళకి. ఆ డ్రగ్స్ అనేది What ever Mexico strip, Colombia, ఇలాంటి గయా, సో సో మెనీ కంట్రీస్ ఉన్నాయి. వీటి వీటన్నిటిని ఆ వేరే వేరే ఛానల్స్ ద్వారా యుఎస్ఏకి ఆ నార్కో డ్రగ్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట. సో వాటిని ఆపాలనుకుంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఈ వీక్ కంట్రీస్ని బార్డర్స్ని టైట్ చేయాలి, స్ట్రాంగ్ చేయాలి. ఆ కంట్రీస్తో గట్టిగా ఉండి రిలేషన్ దెబ్బతిన్నా పర్లేదని Trump motive. That is what's going on. అందుకే కెనడాతో కూడా వీటిలో కూడా చాలా స్ట్రిక్ట్గా ఉండడానికి, ఎందుకంటే కెనడాదిను యూఎస్ఏది చాలా స్ట్రాంగ్ రిలేషన్షిప్. ఈవెన్ కెనడాతో కూడా చాలా హార్ష్ అండ్ టారిఫ్ పాలసీస్లో తగ్గకుండా అంత స్ట్రాంగ్గా ఉండటానికి రీజన్ అదే. సో వీళ్ళు ఈ బోర్డర్స్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ నుంచి చైనీస్ are Russian కాదు కానీ మోస్ట్లీ చైనీస్ వల్ల మెక్సికన్ are అక్కడ ప్లాంటింగ్ యూనిట్స్ పెట్టి అక్కడ మెక్సికోలో వీటిల్లో ఇలా డిఫరెంట్ పెట్టి అక్కడ డ్రగ్స్ ప్రిపేర్ చేసి యూఎస్ఏకి సప్లై చేస్తున్నారు. So youth and many people are affecting because of drugs, hard core ఈ కొన్ని డ్రగ్స్ వల్ల చాలా I mean US economy అనేది కొలాప్స్ అవుతుంది and many people are dying within the country. Objectify చేసి అలా ఏ కంట్రీ సైడ్ ఎందుకు అలా వాళ్ళు అలా చేస్తున్నారని చూస్తే అలా ఉండిద్ది. సో ఈ యుఎస్ వైపు వాళ్ళు రీజనింగ్ ఏం చెప్తారంటే, వాళ్ళు డ్రగ్స్ అన్నిటి వస్తున్నాయి, వాటి నుంచి మేము టైట్ చేయాలి, అందుకనే మా కంట్రీలోకి ఎంటర్ అవుతున్నాయి. ఈవెన్ దో ఇంటర్నేషనల్ వాటర్లో ఉన్న వెజల్స్ కానీ షిప్స్ కానీ మేము పేల్ చేస్తాం, అవి మా కంట్రీలోకి ఇలా ఇల్లీగల్గా నార్కోటిక్ చేయడానికి ఆ గ్యాంగ్స్ కొన్ని గ్యాంగ్స్ పేర్లు చెప్పారు. ఆ గ్యాంగ్స్ ద్వారా మాకు వస్తున్నాయి కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి చేస్తున్నాం అంటున్నారు. వీళ్ళు వెనిజులన్ సైడ్ వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే ఇది ఇల్లీగల్గా చేస్తున్నారు యుఎస్ఏ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. సో అవి మా వెజల్స్ని పేల్ చేయటం కానీ it's it's an act of war. International వాటర్స్లో ఉన్నప్పుడు అలా చేయటం మాకు తప్పు కదా, అది అలా చేయకూడదు. It's an act of war, అది ఇల్లీగల్ అగ్రెషన్, అలా చే అలా వస్తే మేము కూడా తగ్గేది లేదు, మేము కూడా అలానే చేస్తాం అని అంటున్నారు. బట్ యూఎస్ఏని ఏం చేయలేరు కాకపోతే వాళ్ళు, అది ప్రాబ్లం. కాకపోతే అగ్రెసివ్గా మాట్లాడతాం అయితే మాట్లాడుతున్నారు తగ్గకుండా. వాళ్ళు కూడా I mean వాళ్ళకున్న fighter jets or whatever ships military actions అన్నీ కొంచెం స్పీడప్ చేసి యాంపప్ చేసి యుఎస్కి బార్డర్గా ఎక్కడెక్కడ ఉన్నాయో వాటికి ఆపోజిట్గా రీప్లేస్ చేస్తున్నారు అనమాట. బట్ ఇన్ రియాలిటీ సిచ్యువేషన్ ఇద్దరికి వార్ జరిగితే విత్ ఇన్ టూ డేస్ అనేది వెనిజులా కంట్రీ అనేది ఫుల్ టేక్ ఓవర్ చేసేది యూఎస్ఏ అయితే. సో అదైతే వర్కౌట్ అవ్వదు. బట్ అగ్రెషన్ మాత్రం వెనిజులన్ గవర్నమెంట్ వైపు అయితే నుంచి అయితే తగ్గట్లేదు.
సో ఆ ప్రెసిడెంట్ అయితే ఎక్కువ అక్కడ ఉన్న గ్యాంగ్ మెంబర్స్ చాలా నడిపిస్తున్నారని యుఎస్ వాళ్ళు అయితే చేస్తున్నారు. అలానే రిజీ రిజీమ్ చేంజ్ అవ్వాలని యుఎస్ఏకి అయితే ఉంది. లాస్ట్ టైం ఎందుకంటే డెమోక్రటిక్గా ఎలక్షన్స్ జరగలేదు twenty nineteen or twenty twenty or whatever. ఆ మదురో అతని అతను మొత్తం ఎలక్షన్స్ కౌంటింగ్ ఇవన్నీ చేసి చాలా స్లైట్గా నేను విన్ అయిపోయానని డిక్లేర్ చేసేసాడు without proper I mean democracy డెమోక్రటిక్గా జరగలేదు. I mean జరిగింది, బట్ I mean ట్రాన్స్పరెంట్గా జనాలకి చూపించడం కానీ విన్ అని అంత ఏం చూపించలేదు. ఆ స్లైట్ తేడాతో నేనే గెలిచేశానని చెప్పి తనే తనకే డిక్లేర్ చేసేసుకున్నాడు, kind of like a dictatorship లాగా. సో అదే మేము కన్సిడర్ చేయమని యుఎస్ఏ వాళ్ళు వీళ్ళు అంటూ ఉంటారు అనమాట. యుఎస్ గవర్నమెంట్ అయితే స్ట్రైట్ అవుట్ బౌంటీ రిలీజ్ చేశారు I mean Maduro మీద ఫిఫ్టీ మిలియన్ డాలర్స్ ఎంత సంథింగ్. అండ్ ఎందుకంటే తను డైరెక్ట్గా ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్, అదే I mean narco terrorist ఆర్గనైజేషన్స్ని అన్నీ పెంచి పోషిస్తున్నాడు అక్కడ వెనిజువాలో వెనిజువాలా కంట్రీలో, వాళ్ళ కంట్రీలో. సో దానివల్ల యుఎస్ఏకి నష్టం అని వాళ్ళు డైరెక్ట్గా బౌంటీని రిలీజ్ చేశారు. ఈవెన్ దీంట్లో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ గవర్నమెంట్ ఇక్కడ ఏంటంటే యుఎస్ఏలో బైడెన్ రెజీమ్లో అండ్ ఒబామా రెజీమ్లో కూడా చాలా ఈ సేమ్ ఈ మడూరో మీద చాలా ఎక్యూజేషన్స్ ఉన్నాయి. చాలా I mean bounties కూడా అప్పుడు బైడెన్ దాంట్లో కూడా ట్వంటీ ఫైవ్ మిలియన్ ఎంత చేశాడు, అది ఇప్పుడు ట్రంప్ వచ్చి ఫిఫ్టీ మిలియన్ చేశాడు. సో వాళ్ళకి వీళ్ళకి పడట్లా, మేబీ మేబీ మోస్ట్లీ because ఈ అమెరికన్ కంపెనీస్ షెవ్రాన్ ఇలా డిఫరెంట్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, షెల్ ఇలాంటి డిఫరెంట్ కంపెనీస్ అక్కడ ఉన్నాయి కదా, వాటిని వాటితో చేసుకున్న పాలసీస్ని వాటిని మదురో అతను ఎంకరేజ్ చేయట్లా. What ever వీళ్ళు ఎప్పుడైతే అదే పెట్రో పెట్రోల్ డీజిల్ అన్ని ఆయిల్ రిజర్వ్స్ నుంచి చేసుకుంటారు కదా గవర్నమెంట్తో, ఆ పాలసీస్ని గవర్నమెంట్ అక్కడ ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళు, యుఎస్ తరపు నుంచి ఉన్న ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళు ఎవరైతే ఆ వెనిజులన్ గవర్నమెంట్తో చేసుకున్న పాలసీస్ని ఈ మడూరేను అతను వాటిని సక్రమంగా I mean చేయకుండా వాటికి యాంటీ అయ్యాడు. For whatever the reason he supporting other countries, అది వీళ్ళకి నచ్చట్లా. అండ్ ఆల్సో ఈ నచ్చకపోయినప్పటికీ సో అతను ప్రాపర్గా ఫంక్షనింగ్ చేసి ఉంటే, ఫంక్షన్ అంటే గవర్నమెంట్ని అంతా ప్రాపర్గా నడిపి ఉంటే, ప్రజల్ని అంతా బాగానే ఉండి ఉంటే ఏం ప్రాబ్లం ఉండేది కాదు. వన్ ఆఫ్ the richest ఉన్న లాటిన్ అమెరికన్లో ఉన్న సౌత్ అమెరికాలో ఉన్న కంట్రీ అది ఇప్పుడు one of the lowest per capita అయిపోయి I mean చాలా గందరగోళంగా అయిపోయింది. సో అలాంటి సిచ్యువేషన్లో ఉంది. So it's not helping for them any which way.
So in in this case mostly Trump gonna win on the Venezuelan government and they gonna gain power over it. And వీళ్ళకి సపోర్ట్గా సపోర్ట్ చేసే యాలీస్ కానీ అక్కడ ఉన్న గవర్నమెంట్ రిజీమ్ కానీ మార్చేసి I think ఈ ఇయర్లో కానీ మేబీ ఎలక్షన్స్ జరిగి సెట్ అయిపోవచ్చు అని I am thinking, నేను అనుకోవటం అలా. ఎందుకంటే నెక్స్ట్ ఎవరు లేడీ పొలిటీషియన్ ఎవరో ఉంది అక్కడ, లాస్ట్ టైం చిన్న మార్జిన్తో ఓడిపోయింది మడూరో మీద. సో ఆమె గెలిచిద్దని మోస్ట్లీ అనుకుంటున్నాను నేనైతే. సో వార్ టెన్షన్ అయితే ఎక్కువ ఉందన్నమాట. ఫైటర్ జెట్స్ని అండ్ పైన ఇవి ఉంటాయి కదా ఏరో ఏరో స్ట్రిప్ అంతా ఆపేశారు. అండ్ ల్యాండ్ వైపు నుంచి కూడా మిలిటరీని పంపిస్తున్నారు యూఎస్ఏ నుంచి. So let's go and see ఎలా జరిగిద్దో నెక్స్ట్ మంత్, ఈ ఫ్యూ మంత్స్లో. అండ్ ఇంటర్నేషనల్ పీపుల్, ఎందుకంటే యూఎస్ఏ తప్పే అయిపోయింది మోస్ట్లీ ఇప్పుడు వార్ కనుక స్టార్ట్ చేస్తే. Let's see how other countries such as Russia and China gonna react. See you in the next one. Until then, bye.